ఇక్కడ విచేసిన పెద్దలకి, చిన్నలకి, మరి ముఖ్యంగా మరి అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మనము ఇక్కడ అన్నమయ్య జిల్లా నిమ్మనపల్లి మండలం వెంగంవారిపల్లి పంచాయతీ మరి కత్తిరివారిపల్లందు ఈరోజు గత 40 సంవత్సరాలుగా ఎన్నడూ చూడని విధంగా ప్రతి సంవత్సరము మకర సంక్రాంతి అంటే ఒక సంక్రాంతి పండగ అంటే మరి అక్క చెల్లెమ్మలు, మరి అల్లిదమ్ములు, మరి తల్లిదండ్రులు ఎక్కడెక్కడో ఉన్నవారంతా ఉన్న ఊర్లకి సొంత స్వగ్రహాలకి చేరుకుంటారు. ఈ సంక్రాంతి పండుగ అంటే మనకు సంవత్సరంలో ఫస్ట్ పండుగ, అతి వైభవంగా చేస్తారు. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఎద్దుల మెరవని అంటే గన ఇక్కడ జల్లికట్టు అనేది ప్రతి సంవత్సరమును ఒక క్లారిటీగా మరి అందరూ అన్నదమ్ములు మరి తల్లిదండ్రులు కలిసి కట్టుగా మరి ఇంత వైభవంగా చేస్తారంటే ఎన్నడూ ఎక్కడా నేను చూడలేదు, ఆ విధంగా చేస్తారు. ఇదే విధంగా ఎప్పుడు ఎల్లప్పుడూ చేయాలనేసి కూడా మరి కోరుకుంటున్నాను. నేను చేసే ఇక్కడ మన గ్రామంలో మండలంలో చేసే కార్యక్రమాలు కూడా కొన్ని తెలియపరుచుకుంటున్నాను. మనము ఇక్కడ కొంచెము మారుమూల ప్రాంతంలో ఉన్నాం. మారుమూల ప్రాంతంలో ఉన్నామంటే మనము కొంచెం నిరుపేదవారం, సన్నాబన్నా రైతులు. కాబట్టి ఇక్కడ నేను చేసే కార్యక్రమాలు మరి కొద్ది రోజుల్లో, వారం రోజుల్లో మన వెంగంవారిపల్లి పంచాయతీకి ప్రతి ఇంటికిను door to door mineral water can మరి వాటర్ 90 రోజులు ఉచితంగా కూడా ఏర్పాటు చేస్తున్నా ఇక్కడ మన గ్రామంలో. మరి అదేవిధంగా మనము సన్నాబన్నా రైతులు ఇక్కడ ఉన్నాం. ఇక్కడ మరి ఒక రైతు పంట పెడితే బోరు మోటార్ రిపేర్ వస్తే ఆ బోరు మోటార్ రిపేర్ చేయించుకోవాలంటే దాదాపు 5,000 నుంచి 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అటువంటి కార్యక్రమాన్ని కూడా మన గ్రామానికి ఒక బోరు మోటార్ లాగే క్రైన్ కూడా ఒకటి ఉచితంగా కూడా మరి ఏర్పాటు చేస్తున్నాను మరి కొద్ది రోజుల్లో. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరమును ఒక వినాయక చవితి పండగ అంటే మరి ఒక యూత్కి ఒక గొప్పమైన పండగ. ఆ పండగ అనేది వచ్చే ముందర 4-5 రోజులు నాకు తెలియపరిస్తే ఒక వినాయకుని విగ్రహం కూడా తీస్తాను కూడా హామీ ఇస్తున్నా.
అదేవిధంగా వినాయకుని నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఒక అన్నదాన కార్యక్రమం కానీ ఇక్కడ ఏమన్నా ఏర్పాటు చేసినప్పుడు దానికి అయ్యే ఖర్చు కూడా భరిస్తానని కూడా పెద్దలకు చెప్తున్నా. అదేవిధంగా మరి మనం మారుమూల ప్రాంతంలో ఉన్నాము. మరి అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు కానీ ఒక హెల్త్ ప్రాబ్లం అని వస్తుంది. మరి ఇక్కడికి రావాలంటే దాదాపు 40 కిలోమీటర్ల మదనపల్లి ఉంది. 108కి వాహనంకి ఫోన్ చేస్తే వాళ్ళు 1 గంట 2 గంటల తర్వాత వస్తారు. మన పేషెంట్ సీరియస్గా ఉంటారు. 108 వాహనం వస్తే ఈ వాహనంలో మదనపల్లికి పిలిచిపోతారు. అక్కడ హెల్త్ ప్రాబ్లం ఉండి సీరియస్ అయిపోయింది, అర్జెంటుగా తిరుపతి కానీ బెంగళూరు కానీ రెఫర్ చేయండి అంటారు. మరి మన పేషెంట్కు మన అన్నదమ్ములు కానీ అక్క చెల్లెమ్మలు కానీ ఇబ్బంది వచ్చినప్పుడు హాస్పిటల్కి పోవాలంటే జోబులో డబ్బులు ఉండవు, అర్జెంటుగా తీసుకెళ్తాము. అప్పుడు పేషెంట్ సీరియస్గా ఉంది, బెంగళూరు కానీ చెన్నై కానీ తిరుపతి కానీ పిలుచుకోమంటారు, డబ్బులు చేతిలో ఉండవు. వేరే బండి బాడీకి మాట్లాడుకోవాలంటే 5,000 నుంచి 10,000 తిరుపతి కానీ చెన్నై కానీ అడుగుతారండి. అటువంటి కార్యక్రమానికి కూడా ఒక 108 వాహనం కూడా మరి కొద్ది రోజుల్లో ఏర్పాటు చేసేదానికి కూడా ముందంజకి వస్తున్నాము. అది కూడా కొద్ది రోజుల్లో ఏర్పాటు చేస్తాము. కాబట్టి నిన్న కూడా ఇక్కడ ఒక టోర్నమెంట్ కూడా మన యూత్ అంతా వచ్చారు. అన్నా మన గ్రామంలో మన పల్లిలో ఒక టోర్నమెంట్ పెట్టాలన్నారు. 6 రోజులు టోర్నమెంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అక్కడ అయ్యే ఖర్చు కూడా ప్రైజులతో పాటు కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఎక్కడైనా భగవంతుని కార్యక్రమాలు ఎక్కడైనా చేస్తుంటే మన మండలం కాదు డివిజన్ కాదు 500 కిలోమీటర్లు కానీ అన్నా మల్లెన్న ఇటువంటి సమస్య ఉందాదంటే నా చేతిలో అయినంత మీ వద్దకే వస్తా, మీ ఇంటి దగ్గరికే వస్తా. మీలో ఎవరికన్నా హెల్త్ ప్రాబ్లం ఉన్నా మన అక్క చెల్లెమ్మలు కానీ ఎవరికన్నా కానీ నా వంతు నేను సహాయం కూడా చేస్తున్నాను కూడా భరోసా ఇస్తున్నాను. కానీ ఇక్కడ విశేషణ పెద్దలకందరికీ తెలియపరుచుకుంటున్నా, మనం ఎప్పుడూ ఐకమత్యంగా ఉండాలా. ఒక యూత్ కూడా చెప్తున్నా, ముఖ్యంగా మన యూత్కి తెలియపరుచుకుంటున్నా, మనము డ్రైవింగ్ చేసేటప్పుడు ఫాస్ట్ వేగంతో పోకన్నా తక్కువ స్పీడ్తో పోయి మనతో నమ్ముకొని మన తల్లిదండ్రులు మన ఫ్యామిలీ అంతా మనకి వెనక ఆధారపడి ఉండారు. ముఖ్యంగా మన యూత్కి తెలుసుకుంటున్నాను. కాబట్టి ఎక్కడన్నా కానీ ఒక భగవంతుని కార్యాలు కానీ ఒక మంచి కార్యక్రమాలు చేయాలన్నా కూడా నాకు చెప్తే నేను ముందంజలేకొస్తా. అదేవిధంగా గత 40 ఏళ్ళ నుంచి ఒక మహాభారతం యజ్ఞం అంటే డివిజన్ కాదు, మండలం కాదు, స్టేట్ లెవెల్లో మారుమూగిపోతా ఉంది. ఏమి మహాభారతం 18 రోజులు మన బాలేపల్లిలో జరుగుతుంది. కానీ ఆడ కూర్చుండేదానికి నీడ లేదు, పైన రేకులు లేవు. ఈరోజు అటువంటి కార్యక్రమానికి దాదాపు 20 నుంచి 30 లక్షలు ఖర్చు పెడుతున్నాము. కానీ అక్కడ పైన రేకుల షెడ్ ఒకటి, కింద కూర్చుండేదానికి car వేపిస్తున్నాము, పైన వచ్చి ఫ్యాన్లు కూడా రెడీ చేస్తున్నాం. అదేవిధంగా 18 రోజులకి ఒక అన్నదాన సత్రము, ఒక మండపం కూడా ఏర్పాటు చేసేదానికి కూడా ముందంజలేకొస్తున్నాం.
కాబట్టి మనమందరము కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండాలనేసి కూడా కోరుకుంటున్నా. మనకి ఇది రాజకీయ వర్గంగా కాదు, మనకు రాజకీయాలు వద్దు, ఏమీ వద్దు. ఒక భగవంతుని కార్యం ఎక్కడన్నా జరుగుతుందంటే అందరము కలిసికట్టుగా పోదాము. కాబట్టి అందరికీ తెలియపరుచుకుంటున్నాను. ఇక్కడ నన్ను పిలిపించిన పెద్దలకి, చిన్నలకి, మళ్ళీ అన్నక అక్కచెల్లెమ్మలకి, తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకి, ఊరి పెద్దలకి, ఇక్కడ దేవునికి ఈరోజు 5116 రూపాయల నా వంతున నేను ఇప్పుడు ఇస్తున్నా. మీకేమన్నా యూత్కి ఏమన్నా కావాలన్నా కూడా అడగండి, ఇస్తా. మీకేమన్నా డబ్బులు కావాలన్నా కూడా అడగండి. సాయంత్రం 5 గంటల సమయంలో ఇక్కడ ఒక జల్లికట్టు అనేసి ఇక్కడ వచ్చేసి మకర సంక్రాంతి ఇక్కడ ప్రతి సంవత్సరము ఎద్దుల మెరవని తీస్తారు, మరి ఎద్దులు వదులుతారు. మరి ఇటువంటి కార్యక్రమానికి మన ఊరు పెద్దలు నన్ను ఇక్కడ పిలిపించి నాకు ఇంత ఉత్సవంగా సన్మానం చేసినందుకు, మరి ప్రతి ప్రోగ్రాము ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎల్లప్పుడూ పెద్దలందరూ పిల్లలు అందరూ కలిసికట్టుగా చేసుకోవాలనేసి నా వంతున నేను గుడికి 5116 రూపాయలు ఈరోజు ఇస్తున్నా.